Hi Mukkanti గారు.
Hi madam.
Mukkanti గారు, ఇప్పుడు మనకి పేరెంట్స్ వాల్యూ అనేది చాలా మందికి తెలియట్లేదు. ఈ రోజులలో పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది గుర్తించట్లేదు. అంటే పేరెంట్స్కి మనం ఏమి ఇవ్వలేకపోతున్నాము, వాళ్ళు మనకి ఏమి ఇచ్చారు, మనం ఈ జనరేషన్లో వాళ్ళకి ఏమి ఇవ్వలేకపోతున్నాము అనేది ఎలా తెలుస్తుంది అసలు?
అంటే మేడం, పేరెంట్స్ అంటే అమ్మా నాన్న. అమ్మా నాన్నకి ఈరోజు అవమానం అనేది చాలా జరిగిందనే చెప్పాలి, జరుగుతూ ఉందనే చెప్పాలి.
అవును.
ఎందుకు అంటే మనం చెడు వ్యసనాలకు వెళ్ళి, చెడు సవాసాలకు వెళ్ళేసి మనకు ఎవరైతే మన ఈ స్థాయికి రావడానికి ఉపయోగపడుతున్నారో వాళ్ళని మర్చిపోతున్నాం. మనకి నాన్న అనే వ్యక్తిని చూసుకుంటే మనం ఎదగటంలో చిన్నప్పటి నుంచి చదువు పరంగా అయినా జాబ్ వచ్చేదాకా కూడా ఎదగటంలో ఒక స్ఫూర్తిగా నిలిచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ అతనుకున్న సమస్యలన్నీ పక్కన పెడుతూ ఒక మంచి లైఫ్ నా కొడుకు ఇవ్వాలని ఆలోచన చేస్తూ అతను ముందుకెళ్తున్నాడు కాబట్టి మనం ఈరోజు ఈ పొజిషన్కి రాగలిగాం. అదే తండ్రి మన గురించి ఆలోచించకుండా అతను స్వతహాగా ఆయన సొంత లాభానికి ఆలోచించుకొని తాగటానికో లేకుంటే వేరే చెడు వ్యసనాలకో తిరగటానికి అమౌంట్ ఖర్చు పెట్టుకుంటే ఈరోజు మనం ఈ పొజిషన్లో మంచి మంచి పొజిషన్లో ఉండేవాళ్ళం కాదు.
అవును.
చాలామంది మంచి మంచి పొజిషన్లో ఉండి కూడా పేరెంట్స్ని చూసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. అది ఏంటంటే విలువలు అనేవి చాలామందికి తగ్గిపోయాయి. ఈ విలువలు అనేది తగ్గిపోవడం వల్ల చాలామంది ఏం జరుగుతుంది అంటే ఈరోజు మనకే పేరెంట్స్ లేరని చెప్పేసి అనుకుంటున్నారు. మనకే పేరెంట్స్ లేరని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ విధంగా చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే రేపొద్దున మన పిల్లలు కూడా అదే విధంగా అనుకోరని ఏం గ్యారంటీ లేదు.
అవును.
సో మనం ఎప్పుడైతే మన పేరెంట్స్కి విలువిస్తామో ఆటోమేటిక్గా మనకు కూడా విలువ పెరుగుతుంది. తండ్రి అనే వ్యక్తి తినకుండా లేకుంటే మంచి మంచి బట్టలు వేసుకోకుండా ఎంజాయ్మెంట్కి వెళ్ళకుండా మనకి సాక్రిఫైస్ చేస్తున్నాడు కాబట్టి మంచి పొజిషన్లో ఉండగలిగాం. అదే తండ్రి అతను ఆఫీస్ నుంచో లేకుంటే కష్టపడే పని నుంచి వచ్చేటప్పుడు ఒక కూల్ డ్రింక్ తాగదాం అని ఆలోచన ఉన్నా, లేదు అంటే దప్పికయ్యి వాటర్ దప్పికవుతున్నా కానీ ఒక కొబ్బరి బొండం తాగుదాం అని ఆలోచన ఉన్నా కానీ, దాహం తీసుకున్న ఆలోచన ఉన్నా కానీ, లేదు కొబ్బరి బొండం కూడా ఎక్కువ ఖర్చు పెట్టాలనుకుంటే కనీసం ఒక వాటర్ బాటిల్ అని కొనుక్కొని తాగుదాం ఆలోచన ఉన్నా కానీ అతను ఆ దప్పిక అనేది మార్చుకొని ఇంటికి వచ్చిన తర్వాతే తాగుతాడు. ఎందుకు అంటే ఆ 10 రూపాయలు మా పిల్లగాడికి ఏదో చదువుకోవడానికో లేకుంటే ఒక బుక్కుకో పెన్నుకో ఉపయోగపడుతున్న ఆలోచన చేస్తున్నాడు కాబట్టి. అదే పేరెంట్ ఏదన్నా ఊరు వెళ్ళి వచ్చేటప్పుడు కూడా, ఏంటంటే ఏదైనా పని ఉండి ఏదైనా ఊరు వెళ్ళి వచ్చేటప్పుడు కూడా వచ్చే క్రమంలో ఏదైనా మధ్యలో ఆకలి అయిందే తినాలన్న ఆలోచన కూడా ఉండదు అతనికి. ఎందుకు అంటే అక్కడికి వెళ్ళేసి ఏదైనా హోటల్లో తినాలి అంటే మినిమం ఈ రోజుల్లో ఏంటంటే 100 రూపీస్ 200 రూపీస్ పెట్టండి ఏది కూడా లేదు.
అవును.
ఈ 100 రూపీస్ 200 రూపీస్ వేస్ట్ చేయటం వల్ల, అంటే వేస్ట్ అంటే ఆయన దృష్టిలో వేస్ట్ అని అనుకుంటాడు, కానీ కడుపు నిండుతుంది అని చెప్పేసి ఆయన ఆలోచించట్లేదు. ఈ డబ్బులు వేస్ట్ చేస్తే మా పిల్లగాడికి ఉపయోగపడతాయి కదా దీనికని చెప్పేసి ఆలోచన మాత్రమే చేస్తున్నాడు కాబట్టి అది వేస్ట్ మనీ అనుకుంటున్నాడు అతను.
కానీ అతను కడుపు మార్చుకొని
ఈ రోజు తింటేనే నేను రేపు పని చేయగలుగుతాను అనేది చూడట్లేదు.
అనేది పేరెంట్కి అనేది తండ్రికి అనేది లేదు.
హ్మ్.
ఎందుకు అంటే అదే అన్నం నేను ఇంటికి వెళ్ళి తిన్నా కానీ సరిపోతుంది, మా పిల్లగాడికి 100 200 ఉంటే మా పిల్లగాడికి ఏదన్నా వస్తువు కొనడానికి ఉపయోగపడుతుంది, మంచి మంచి షూస్ కొనిపించవచ్చు, లేదు అంటే మిగిలిన పిల్లలతో పాటు మంచి బట్టలు వేసేసి తీసుకెళ్ళవచ్చు, లేదు అంటే స్కూల్లో ఒక పిక్నిక్ వెళ్ళాలి అంటే కూడా ఈ రోజుల్లో అమౌంట్తో కూడుకున్నదే, డబ్బులు లేని ఎవరు కూడా పిక్నిక్ తీసుకెళ్ళరు.
హ్మ్. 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 అవును.
సో ఈ విధంగా చేయాలి అంటే ఖచ్చితంగా అమౌంట్ కావాలి. కాబట్టి తండ్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు అంటే అతని యొక్క ఆశలను కూడా పక్కన పెట్టేసి,
హ్మ్.
అతను ఏదైతే ఆశ పెట్టుకొని ఒకవేళ కొడుకుని మంచిగా ఒక మంచి పొజిషన్లో చూడాలనుకుంటున్నారో అతని మైండ్లో ఏంటంటే అదే ఉంటుంది కాబట్టి అతను వేరేది ఏం చేయడనమాట.
హ్మ్.
అదే తండ్రి ఇప్పుడు మనం ప్రపంచాన్ని చూడాలి అంటే అదే తండ్రి భుజాల మీద మనం ఎక్కి చూస్తేనే మనం చూడగలుగుతాం.
అవును.
ఉదాహరణకి మనం ఒక టెంపుల్కి వెళ్ళాము అంటే టెంపుల్లో మనం దేవుని దర్శనం చేసుకోవాలంటే పండగ రోజు చాలా క్రౌడ్ ఉంటుంది.
అవును.
అదే క్రౌడ్ మధ్యలో మనం దేవుని చూడాలి, దేవుని దర్శనం చేసుకోవాలి అంటే అదే తండ్రి ఏం చేస్తాడంటే అతన్ని మీదకి ఎక్కించుకొని తన రెండు భుజాల మీదకి ఎక్కించుకొని అతనికి దేవుణ్ణి చూపిస్తాడు. కానీ ఆ తండ్రి చూడనమాట దేవుణ్ణి.
హ్మ్.
ఎందుకు అంటే జన క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
ఆ!
బాబు హైట్ భుజాల మీద ఎక్కడం వల్ల ఆ బాబు హైట్ ఉంటాడు కాబట్టి అతను ఈజీగా దేవుణ్ణి చూడగలుగుతారు, దండం పెట్టుకోగలుగుతాడు.
హ్మ్. చూసుకో. హ్మ్.
కానీ అదే తండ్రి దేవుణ్ణి చూడలేడు. అతని యొక్క కొడుకులోనే, కొడుకు చూసిన సంతోషంలోనే అతను కూడా నేను చూశానని చెప్పి సంతోషపడతాడే తప్ప అదే తండ్రి చూడలేదని చెప్పేసి నువ్వు గమనించవు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ నువ్వు అదే తండ్రి పొజిషన్కి వచ్చినప్పుడు నీ తండ్రి యొక్క విలువ తెలుస్తుంది. ఆ రోజు తండ్రి విలువ తెలిసినప్పుడు ఆ తండ్రి ఉంటాడో ఉండడో అది నీకు కూడా తెలియదు.
అవును.
సో మీరు ఏం చేస్తారు అంటే ఇప్పుడున్న జనరేషన్ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు తండ్రికి 100% విలువ ఇవ్వాలి, వాళ్ళు చెప్పినవి పాటించాలి.
హ్మ్.
అది చేయటం వల్ల మీ ఫ్యూచర్ బాగుంటుంది, మీ ఫ్యూచర్ బ్రైట్గా ఉంటుంది.
హ్మ్.
అంతేగాని మీ తండ్రి యొక్క లైఫ్ ఏం మారదు.
హ్మ్.
మీరు మారటం వల్ల మీ ఫ్యూచరే బాగుంటుంది. ఒకవేళ మీ తండ్రి లైఫ్ మీరు మార్చాలన్నా కానీ వాళ్ళకు 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు వస్తే మీ జాబ్ వచ్చే టైంకి మీ జాబ్ వచ్చి మంచిగా సెటిల్ అయిన తర్వాత మీ పేరెంట్స్ని చూసుకోవాలి అంటే ఒకవేళ చనిపోకుండా పేరెంట్ ఉన్నాడు అంటే హ్యాపీ.
హ్మ్.
ఉన్నప్పుడు మీరు రాజభోగాలు పెద్ద పెద్ద బిర్యానీలు తెచ్చిపెట్టినా లేకుంటే హైఫై వాటర్ హోటల్స్లో మీరు డిన్నర్ ఇచ్చినా లంచ్ ఇచ్చినా కానీ అతను తినలేని పొజిషన్. ఎందుకు అంటే అతనికి ఆ టయానికి తినడానికి పళ్ళు ఉండవు.
హ్మ్.
ఒకవేళ తినాలని ఆశ ఉన్నా కానీ షుగరు, బీపీ అవన్నీ ఉంటాయి కాబట్టి.
అవును.
సో ఇప్పుడే ఏదైతే మన పేరెంట్స్ ఉన్న రోజుల్లోనే మనం ఆ విలువలను గుర్తించి తండ్రిని 100% మనం చాలా మంచిగా చూసుకుంటే మనం ఏదైతే విత్తుతామో రేపు మనకు అదే వస్తుంది.
హ్మ్. అవును.
అదే మనం ఈరోజు చెడు విత్తనం విత్తారు అంటే తండ్రిని సరిగ్గా చూసుకోలేదు అంటే చెడు, ఎస్ మేడం, చెడు విత్తనం విత్తితే ఆటోమేటిక్గా మంచి చెట్టు ఏం రాదు.
రేపు మనం అదే పొజిషన్‌లో మనము ఉంటాము. హ్మ్. హ్మ్.
మంచి విత్తనం విత్తితే ఒక మంచి సపోటానో లేకుంటే ఒక మంచి మామిడికాయ, స్వీట్ మామిడికాయనో లేకుంటే ఒక మంచి కొబ్బరి బొండ చెట్టు ఎత్తితే ఆటోమేటిక్గా అది తయారయ్యి ఒక 1 year 2 years అది ఎదిగే టైంలో మంచి మంచి ఫ్రూట్స్ని ఇస్తుంది మనకి.
అవును.
మనం కూడా అట్లాగే మనం ఏదైతే ఈరోజు మన పేరెంట్స్ని మంచిగా చూసుకుంటామో రేపొద్దున మన పిల్లల్ని కూడా మన అదే పేరెంట్స్ పిల్లలు మనల్ని కూడా అదే చూసుకుంటారు. ఎందుకు అంటే మనం చూసే క్రమంలో ఆటోమేటిక్గా మన పిల్లలు అనేది మనం చూస్తుంటారు. మనం మన పేరెంట్స్ని తిట్టడమో లేకుంటే కంచం అన్నం అట్లా ఇసిరేయటమో లేకుంటే ఏదో ఒకటి మనం చికెన్ తిని వాళ్ళకి పచ్చడి వేస్తుంటే మన పిల్లలు కూడా మనం తినేసి చూస్తూ ఉంటారు మనం చేసేది.
అవును.
ఇదే ప్రవర్తన రేపు కూడా వాళ్ళు చేయరని గ్యారంటీ ఏంటి?
అంతే.
సో ఇలాంటివి కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా పేరెంట్స్ అనేది ప్రతి ఒక్కరు విలువతో కూడుకున్నటువంటి మంచి ప్రవర్తన విలువగా చూసుకుంటే ఆటోమేటిక్గా మంచిగానే ఉంటుంది. లేదు అంటే మన లైఫ్ కూడా రేపు అలాగే అయిపోతుంది. అమ్మ విషయానికి వస్తే నానన్న కొంచెం కోపడుతూ గట్టిగా చెప్తాడు. అదే అమ్మ విషయానికి వస్తే చాలా స్మూత్గా నువ్వు అడిగింది డైరెక్ట్గా నువ్వు నాన్నని అడగటానికి భయపడే క్రమంలో నువ్వు అడిగేది ఏదైతే ఉందో దాన్ని అటు ట్రాన్స్లేట్ చేస్తూ నువ్వు ఏదైతే నాన్నని ఒక వస్తువు కావాలని అడిగితే నేను తిడతాడని చెప్పి నువ్వు భయపడతావో అదే వస్తువు కావాలని చెప్పేసి అమ్మ అటు నాన్నకు ట్రాన్స్లేట్ చేస్తూ అమ్మ నాన్న దగ్గర నుంచి అమ్మ తిట్లు తింటూ నీకు మళ్ళీ ఆమె ఏడ్చినా కానీ నవ్వే ముఖంతో నీకు సమాధానం చెప్తూ రేపు కొనిపిస్తాడు లేకపోతే 2 డేస్ అయినా కొనిపిస్తాడని చెప్పి చెప్తుంది.
అదే. అవును.
కానీ నాన్న తిట్టడానికి కారణం కూడా ఉంటుంది. ఎందుకంటే అతని ఖర్చులోనే చాలా ఉన్నాయి కాబట్టి ఈ రోజుల్లో ఫ్యామిలీ రన్ చేయాలంటే చాలా ఖర్చులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నాన్నకనేది ఒక పని ఒత్తిడిలో ఉంటేనో లేకుంటే వేరే పనుల్లో ఉంటేనో లేదా స్ట్రెస్లో ఉన్నప్పుడు అడిగితే తిడతాడు. అవన్నీ మనం మర్చిపోయి మన అమ్మ ఏం చేస్తుందంటే వాటన్నిటిని ఏం చెప్పకుండా 2 డేస్ ఆగి కొనిపిస్తున్నా, 5 డేస్ ఆగి కొనిపిస్తున్నా అని చెప్పి చెప్తుంది అనమాట. అదే తల్లికి ఈరోజు ఫుడ్ పెట్టకుండా రోడ్డును పడేసే వాళ్ళు చాలామంది ఉన్నారు మేడం. ఇది చాలా టూ మచ్ అసలు చెప్పాలి అంటే.
అవును.
ఎందుకు అలా జరుగుతుంది అంటే డబ్బులు వచ్చిన తర్వాత ఎంజాయ్ లైఫ్కి అలవాటు పడిపోయి ఎంజాయ్ లైఫ్కి అలవాటు పడే క్రమంలో వాళ్ళు మంచి మంచి కార్లు కొనుక్కోవాలి, మంచి మంచి బైకులు కొనుక్కోవాలి, మంచి మంచి ఇల్లు కొనుక్కోవాలని చెప్పేసి వాళ్ళ తాహత మించి వాళ్ళకి ఏదైతే శాలరీ వస్తుందో దానికి మించి ఈఎంఐలు ఎక్కువ పెట్టుకోవటం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే పేరెంట్స్ చూసుకోవడం కూడా అమౌంట్ లేకనో లేదు అంటే ఆ టైం లేకనో వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే తల్లి అనేవాళ్ళు చాలా బాధపడతారు. కానీ అదే అమ్మ మనకు కావాల్సిన ప్రతి వస్తువుని కూడా ఆమె దాచుకున్నటువంటి ఏ చిన్న చిన్న థింగ్స్ ఆమెకి ఏటో చిన్న చిన్న వస్తువులు కావాల్సి కూడా అటువంటివి కూడా కొనుక్కోకుండా మన కోసం దాచిపెట్టి కొంగున మూడేసుకుని లేకుంటే పోపు డబ్బాలో పెట్టుకున్నవి కూడా మన కోసం ఖర్చు పెట్టి దాచి మనకి ఏదన్నా ఫ్రెండ్స్ కన్నా వెళ్ళేటప్పుడు కానీ లేకుంటే వేరే ఏమైనా కావాలన్నప్పుడు మనకి ఇస్తుంది.
అవును.
కానీ మనం అదనేది మర్చిపోతున్నాం అనమాట.
అవును.
ఒక టైం వచ్చేసరికి మన అమ్మ ఏదైతే చేసిందో అవన్నీ మర్చిపోయేసి ఆమెనే రిటర్న్ తిట్టడం మొదలవుతున్నాం. కూర బాగలేకపోతే ఇలాంటి అన్నం బాగలేకపోతే నాకు ఇది నచ్చలేదు అని చెప్పేసి విసిరేయటము, లేకుంటే మొఖాన్ని తిట్టడము, మనం తిట్టేసి వెళ్ళిపోతున్నాం. కానీ అమ్మ ఎంత బాధపడుతుంది అంటే చాలా దాన్ని మెజర్మెంట్ చేయడానికి కూడా విలువ అనేది ఉండదన్నమాట. అంత ఎక్కువ బాధపడుతుంది. కానీ అదే అమ్మ ఆ కర్రీ చేసేటప్పుడు కానీ లేకుంటే స్నాక్స్ చేసేటప్పుడు కానీ ఒకటికి 100 సార్లు ఆలోచిస్తారు. ఎందుకు అంటే ఈ వస్తువు చేస్తే అబ్బాయికి నచ్చుతుందా, తీయగా ఉందా, లేదు అంటే ఉప్పు ఎక్కువైందా తక్కువైందా, ఈ కూర బాగుంటుందా బాగోదా, లేదు అంటే మరి ఇతను ఈ బాబు ఈ ఆకుకూర తింటాడా లేకుంటే ఈ కూరలు తింటాడా లేదా అని చెప్పేసి ఒకటికి 4 సార్లు 100 సార్లు ఆలోచించి అవి తీసుకొచ్చే కాడ నుంచి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చే కాడ నుంచి వండి నువ్వు తినేంత వరకు కూడా నువ్వేదైతే తిన్న తర్వాత సంతోషపడతావో నీ కళ్ళలో ఆనందం చూసి ఆమె అనేది కడుపు నిండినట్టు సంతోషపడుతుంది అనమాట. సో ఇంత హ్యాపీనెస్ నీ కళ్ళలో చూసుకునే అమ్మ కూడా నువ్వు విలువ ఇవ్వకుండా రోడ్డును పడేస్తున్నారు ఈ రోజుల్లో.
అవును. చాలా మంది అలాగే చూస్తున్నారు.
కానీ
పేరెంట్స్ అంటే వాల్యూ లేకుండా పోయింది చాలా మందికి.
ఎస్ మేడం, అదే అమ్మ నీకు డెలివరీ ఇవ్వాలి అంటే నువ్వు కడుపులో పడ్డకా నుంచి, కడుపులో పడకముందు చాలా దేవుళ్ళకు మొక్కి, చాలా గుళ్ళమ్మిడి తిరిగి, చాలామంది డాక్టర్ల దగ్గర తిరిగి, వాళ్ళు ఇచ్చే ఇంజక్షన్లు తీసుకొని నెలల తరబడి మానసికంగా ఆలోచించి నువ్వు పుట్టాలని ఆలోచనతోటి చాలా ఆలోచనలు చేస్తూ గుళ్ళమ్మిడి తిరిగి, గోపురాలమ్మిడి తిరిగి, దండాలు పెట్టని ఇది ఉండదు, మంత్రగాల కాడికి కానీ తిరగని ఇది ఉండదు. కానీ అదే అమ్మకి నువ్వు ఇచ్చే విలువేంటి, ఏ ప్రయారిటీ ఇస్తున్నావు? నీకు పెళ్ళి అవగానే పిల్లలు పుట్టంగానే అమ్మను కూడా మర్చిపోతున్నావు అనమాట. వాళ్ళు ముసలోళ్ళు అయిన తర్వాత నీ దగ్గర నుంచి ఏం ఆశించరు కదా.
అవును.
వాళ్ళు మహా అయితే కొంచెం ఒక అన్నం లేదు అంటే బాగలేకపోతే టాబ్లెట్లు, అంతకుమించి ఏం ఆశించరు. నువ్వు అది కూడా నువ్వు ఇయ్యలేని క్రమంలో ఉంటే నువ్వు ఎంత నీచ
నీకు చిన్నప్పుడు ఎన్ని ఇచ్చుంటారో అసలు.
Yes madam, yes madam. అదేవిధంగా అమ్మ డెలివరీ అవ్వటానికి ఫస్ట్ నెల, సెకండ్ నెల, థర్డ్ మంత్ నుంచి నువ్వు లోపల ఉండి ఎంత ఇబ్బంది పెడుతున్నా, నువ్వు తంతున్నా కానీ ఆ నొప్పులను భరాయించుకుంటూ, ఆ నొప్పి ఎంత బాధగా ఉన్నా కానీ సంతోషంగా కళ్ళల్లో కానీ ముఖంలో సంతోషాన్ని చెప్తూ మీ యొక్క తండ్రికి కానీ లేదు అంటే మీ రిలేషన్ ప్రతి ఒక్కరికి చూపించుకుంటూ నా బాబు తంతున్నాడు, లేదు అంటే బాబు ఆడుకుంటున్నాడు అని చెప్పేసి చాలా సంతోషంగా బయటకు ఉంటుంది. కానీ బాధ అనేది చాలా చాలా ఉంటుంది. మనము ఒక బరువు అనేది ఒక 10 నిమిషాలు మోస్తే అని అల్లాడిపోతాం మనం. చాలా ఒక 10 kgs 20 kgs మనం వెళ్ళి మొయ్యాలన్నా కానీ, లేదంటే జిమ్లో వెయిట్ మోసి చేయాలన్నా కానీ చాలా బాధపడతాం.
అవును.
ఏంటంటే ఒక 1 సెకండ్ 1 మినిట్ లేకుంటే ఒక 2 మినిట్స్ మనం పట్టుకుని వెయిట్ లిఫ్టింగ్ చేయగలుగుతాం. కానీ నెల నెలలో లేకుంటే అవర్స్ లేకుంటే మినిట్స్ ఎక్కువసేపు ఉండలేం మనం. కానీ అదే తల్లి ఏం చేస్తుందంటే 9 నెలలు నిన్ను కడుపులో మోసుకుంటూ ఉంటుంది. అది 0 కేజీ నుంచి నువ్వు 2 kgs అవ్వచ్చు, 3 kgs అవ్వచ్చు, ఎంత వెయిట్ ఉన్నా కానీ ఆమె బాధపడకుండా సంతోషంగా మోస్తుంది.
ఆ 9 నెలల క్రమంలో ఆమెకి అన్నం తినడానికి ఆకలైనా తినడానికి ఇబ్బంది అవుతూ వామిటింగ్ సెన్సేషన్ వచ్చి చాలా ఇబ్బంది పడుతూ అన్నం తినలేని పొజిషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకవైపు తిరిగి పనుకోవాలి అంటే నొప్పి వస్తూ ఇంకొక వైపు తిరిగి పండు అంటే కామన్గా మనం నైట్ పూట మనం నిద్రపోయేటప్పుడు కొంచెం ఒక అరగంట డిస్టర్బెన్స్ అయినా కానీ ఉదయం పూట ఎక్కువ టైం నిద్రపోతాం.
హ్మ్.
కానీ అమ్మ మనం కడుపులో ఉన్నప్పుడు ఒక 10 నిమిషాలు ఇటు పనుకుంటుంది, ఇంకొక 10 నిమిషాలు లెఫ్ట్ సైడ్, ఒక 10 నిమిషాలు రైట్ సైడ్, ఇలా పనుకుంటూ మార్చుకుంటూ ఉంటుంది. ఎందుకంటే పెయిన్ నొప్పి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
అంటే ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతుంది. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపినా కానీ మనం ఏం చేస్తున్నాం ఈ రోజుల్లో?
హ్మ్.
వాళ్ళకి సరైన విలువలు ఇవ్వట్లేదు.
అవును.
అదేవిధంగా అమ్మ ఒక డెలివరీ అయ్యేటప్పుడు సిజరీన్ అయినా కానీ నార్మల్ డెలివరీ అయినా కానీ మనకు చిన్న ఘాటు పడితేనే అమ్మ అని ఏడ్చి 4 రోజులు వారం రోజులు ఆఫీసులు సెలవు పెట్టుకొని రెస్ట్ తీసుకుంటున్నాం ఈ రోజుల్లో. లేదు అంటే చిన్న సర్జరీ జరిగితే నెలలు నెలలు హాస్పిటల్లో ఉండి నెలలు నెలలు బెడ్ రెస్ట్ తీసుకుంటూ అయిపోయిన తర్వాత ఫిజియోథెరపీ తీసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఒక అమ్మ డెలివరీ అవ్వాలంటే ఒక సుత్తితోటి కొన్ని వేల దెబ్బలు కొడితే ఎంత నొప్పి వస్తుందో, మన ఒంట్లో ప్రతి అన్ని ఎముకలు ఇరిస్తే ఎంత పెయిన్ వస్తుందో అంతకంటే ఎక్కువ నొప్పి వస్తుంది అన్నమాట డెలివరీ అవ్వాలి అంటే.
హ్మ్.
అంత పెయిన్ కూడా ఆమె మానుకొని, అంత పెయిన్ కూడా ఆమె జీర్ణించుకుంటూ మనల్ని డెలివరీ ఇవ్వాలని చెప్పి సంతోషంగా మనం 9 నెలలు పెంచి 9 నెలలు మనల్ని మోస్తుంది కదా. అటువంటి తల్లికి మనం చాలా ఎంత చేసినా చాలా తక్కువ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్.
అదేవిధంగా పిల్లలు కూడా ఎదిగిన తర్వాత చాలామంది ఇప్పుడు ఫుట్పాత్ల మీద తల్లులు ఉంటున్నారు అంటే, పేరెంట్స్ ఉంటున్నారు అంటే కేవలం అది మనం చేసిన మిస్టేకే. రేపొద్దున అదే ఫుట్పాత్ల మీద కూడా మనం ఉంటున్నాము.
మనం ఉండాల్సొస్తది.
సో మన చాలామంది ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో ఓల్డ్ ఏజ్ హోమ్లకి పంపించడం చాలా ఫ్యాషన్ అయిపోతుంది. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లు అనేది వాళ్ళు అనుకుంటారు, నేను అమౌంట్ కడుతున్నాను కదా, మా అమ్మోళ్ళు అక్కడ మంచిగా ఉంటున్నారు కదా, లేకుంటే సుఖంగా ఉంటున్నారు కదా, నేనేం తక్కువ చేస్తున్నా మా పేరెంట్స్కి అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ పేరెంట్స్ కోరుకునేది ఏంటి అంటే ఈ రోజుల్లో మనం మంచి ఫుడ్ పెట్టామా, లేకుంటే హైఫైలో చూసుకుంటున్నామా, ఇవి కాదు.
హ్మ్.
సాయంత్రం కల్లా మా బాబు ఇంటికి వస్తే, ఆఫీస్ నుంచి వస్తే నేను మంచిగా వాడితో మాట్లాడాలి, ఒక 10 నిమిషాలు మాట్లాడితే మానసిక ఆనందం.
హ్మ్.
లేదు అంటే మనవడు మనవరాలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళతో ఒక అరగంట గంట మంచి మాటలు చెప్తూ ఏం చదువుకున్నారని చెప్పేసి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకున్న బాధ మొత్తం, వాళ్ళకున్న రోగాలు మొత్తం పక్కకి వెళ్ళిపోతాయి వాళ్ళు మాట్లాడే క్రమంలో.
హ్మ్.
ఇటువంటి లైఫ్ను వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ నువ్వు పంచభక్ష పరమాణాలు పెట్టినా కానీ వాళ్ళకి అవసరం కూడా లేదు. సో ఇటువంటి లైఫ్ని ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే పేరెంట్స్ని గౌరవించి 100% పేరెంట్స్కి కూడా మన ఇంట్లో మన గదితో పాటు ఇంకొక గదిని ఏర్పాటు చేయాలి.
హ్మ్.
లేదు అంటే మనకు అంత అమౌంట్ పెట్టే స్తోమత లేకపోతే మన పేరెంట్స్కి మనకు అది ఇచ్చేసి మనమైనా వరండాలో కొనుక్కోవాలి.
హ్మ్.
కానీ వాళ్ళు మహా అయితే ఎంతకాలం బతుకుతారు మేడం?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ లైఫ్ ఆల్మోస్ట్ అయిపోయింది. మన పెద్ద అయ్యి మనకు పిల్లలు పుట్టారు అంటే ఆల్మోస్ట్ వాళ్ళకి 50+, 60+ వస్తుంది.
అవును.
వాళ్ళు ఇంక మహా అయితే ఒక 5 years 10 years అంతకంటే ఎక్కువ. ఆ 5 years 10 years కూడా నువ్వు చూసుకోలేకపోతే నిన్ను 25 years వాళ్ళు పెంచి పోషించారు, వాళ్ళు తినకుండా నీకు పెట్టారు, వాళ్ళు సుఖము అనేది మానుకొని నిన్ను మంచి సుఖంగా పెంచారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మంచి మంచి వస్తువులు తినాలనుకోని కూడా వాళ్ళ ఆ కోరికలను చంపుకొని నిన్ను నీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను నెరవేర్చారు. ఈ విధంగా చేయటం వల్ల నువ్వు ఈరోజు మంచి హైఫై పొజిషన్లో ఉండగలిగా. ఆ పొజిషన్లో ఉన్నప్పుడు కూడా నువ్వు ఎందుకు పేరెంట్స్కి ఒక రూమ్ అనేది ఇలాపోతున్నావు? ఇది అనేది ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకో లేకుంటే హైఫై వాళ్ళకో లేకుంటే పూర్ పీపుల్కే కాదు మేడం.
హ్మ్.
చాలామంది మిడిల్ క్లాస్లో ఉన్నారు, హైఫైలో ఉన్నారు, పూర్ పీపుల్ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించాలి. పేరెంట్స్కి 100% విలువ ఇవ్వాలి.
అవును.
ఆ పేరెంట్స్కి అనేది చూసుకోకపోతే ఉపయోగం ఏం లేదు. మనం జన్మించిన జన్మకు అనేది అర్థం అనేది ఉండదు.
అర్థం ఉండదు.
ఈ అర్థం కావాలి అంటే, లేదు మన ముందు తరాలకి మనం కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి అంటే 100% చూసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మదర్ తెరీసా అని ఆమె ఎక్కడి నుంచో వచ్చి కొన్ని వేల మందికి ఆమె ఓల్డ్ ఏజ్ హోమ్ లాగా పెట్టేసి, లేదంటే దెబ్బ తగిలిన వాళ్ళకి పెట్టి, తల్లిదండ్రులు లేని వాళ్ళని ఉంచి చేసి అంత అవసరం ఆమెకి ఏమొచ్చింది?
హ్మ్.
సరే అవసరం వచ్చింది అనుకోని చేసింది. ఆమెను ఈ రోజుకు కూడా మన పుస్తకాల్లో చదువుకుంటూ పిల్లలకి చెప్పుకుంటూ ఉన్నాము అంటే ఆమె తయారు చేసుకున్నటువంటి విధానం, ఆమె ఎంచుకున్నటువంటి విధానం అటువంటి మంచి మంచి విలువలతో కూడుకుని ఎంచుకుంది కాబట్టి ఈరోజు ఆమె కొన్ని వేల మంది స్టూడెంట్స్లో కానీ చనిపోయిన తర్వాత కూడా ఇలా మనలాంటి వాళ్ళల్లో ఆమె ఇంకా బతికే ఉన్నారని చెప్పేసి నేను చెప్పగలుగుతాను.
హ్మ్.
సో ఇలాంటి మనకు అంత పెద్ద పొజిషన్ కాకపోయినా కానీ, కొన్ని వేల మందిని చూసుకోలేకపోయినా కానీ మనకున్న దాంట్లో మన పేరెంట్స్ని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో చాలామంది ఫుడ్ని కూడా వేస్ట్ చేస్తున్నారు మేడం.
అవును.
అదే ఫుడ్ తీసుకెళ్ళేసి మన పేరెంట్స్కి ఇవ్వచ్చు. లేదు మన పేరెంట్స్ కూడా లేరనుకోండి, మనం అదే ఫుడ్ని మన తల్లిలోని మన తండ్రిని చూసుకుంటూ ఫుట్పాత్ మీద చాలామంది ఉన్నారు, వాళ్ళకి మనం సర్వ్ చేసినా కానీ ఖచ్చితంగా వాళ్ళ కడుపు నిండింది అంటే చల్లగా ఉండాలని చెప్పేసి మనం దీవిస్తారు.
హ్మ్.
మనల్ని మంచిగా దీవించేది ఎవరు ఉంటారు? కల్లా కపటం లేకుండా మనసులో ఎటువంటి స్వార్థం లేకుండా మనం దీవించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఒక తల్లిదండ్రులు మాత్రమే.
హ్మ్. హ్మ్.
మిగిలిన వాళ్ళు ఎంత చెప్పినా కానీ ఎంతో కొంత స్వార్థం వాళ్ళలో ఉంటుంది. అటువంటి వ్యక్తులు మన మధ్య లేరు కాబట్టి అదే మన ఫుడ్ని ఒక పూట కొంచెం ఎక్కువ వండుకునైనా కానీ మన పక్కన ఎటువంటి ఎవరైనా ఫుట్పాత్ల మీద లేకుంటే బస్ స్టాండ్ దగ్గర ఎవరైనా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా వారానికి ఒకసారన్నా లేకుంటే మంత్లీ 2 times అయినా కానీ అలా ఆ విధంగా చేస్తే పేరెంట్స్ చాలామంది అనుకుంటారు, పేరెంట్స్ నాకు లేరు, ఉన్నవాడు విలువ తెలియట్లేదని.
హ్మ్.
ఉన్నవాడికి విలువ తెలియట్లా, లేనివాడు నువ్వు విలువ తెలుసుకోవాలి అంటే ఏదైతే ఫుట్పాత్ మీద ఉంటో వాళ్ళకి నువ్వు హెల్ప్ చేయి.
మంచి మంచి ఫుడ్ పెట్టు. నీ పేరెంట్స్కి ఏదైతే బట్టలు మంచిగా కొనిపించాలనుకున్నావు అదే బట్టలు వాళ్ళకి ఇవ్వు. ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చింది, చాలామంది ఫుట్పాత్ మీద పనుకుంటున్నారు, దుప్పట్లు ఎక్కువ చలికి అంతే పనుకునే వాళ్ళు, లేకుంటే గోనె పట్టలు కప్పుకునే వాళ్ళు, లేకుంటే ఫ్లెక్సీలు కప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
నువ్వు పేరెంట్స్ లేవని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావు. అరే నువ్వు మీ అమ్మ ఉండి కూడా నువ్వు చూసుకోలేకపోతున్నావు, అదే మా అమ్మ ఉంటే మా నాన్న ఉంటే నేను చాలా బాగా చూసుకున్నావు అని చెప్పేసి నువ్వు అంటున్నావు. అది మాటల్లో కాదు, మనసులోంచి రావాలి ఆ మాట. పైనుంచి నోట్లోంచి ప్రతి ఒక్కరికి వస్తుంది, కానీ మనసులో నుంచి నీకు రావాలి అంటే నువ్వేం చేస్తున్నావు, నువ్వు చేసి చూపించు.
అవును.
అరే మా అమ్మ లేకపోయినా మా నాన్న లేకపోయినా నేను పలానా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను, ఫుట్పాత్ మీద దుప్పట్లు పంచాను, లేకుంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళేసి వాళ్ళు బాగా ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళేసి నేను ఈరోజు మా బాబు పుట్టినరోజు అయితే నేను అక్కడ సెలబ్రేట్ చేశాను, లేదు అంటే నేను అక్కడ దుప్పట్లు నేను పంపిణీ చేశాను, లేదు అంటే ఇదిగో ఫుట్పాత్ మీద పనుకొని చలి కొనుక్కుతుంటే వాళ్ళని తీసుకొచ్చి పలానా ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పించాను, నువ్వు కూడా అలా చేయరా అని చెప్పేసి నువ్వు వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటే నిన్ను చూసి వాడు పేరెంట్స్ లేకపోయినా కానీ అలా చేస్తున్నాడు, నేను మా అమ్మని మా నాన్న ఉంచుకొని కూడా నేను ఎందుకు చేయలేను అని చెప్పేసి వాళ్ళు నిన్ను ఇన్స్పైర్గా తీసుకుంటారు కదా.
అవును.
మన ఇన్స్పిరేషన్గా తీసుకోవాలంటే పెద్ద పెద్ద వ్యక్తుల్లో అవసరం లేదు. చాలా ఇది ఒక అతను చాలా పూర్ మేడం. అతను ఏం చేస్తాడు అంటే ప్రతిరోజు పొలం పనికి వెళ్ళేసి మధ్యలో వాళ్ళ ఇంటికి డిస్టెన్స్ ఉంటుంది అనమాట, బస్ ఎక్కి వెళ్తుంటాడు ప్రతిరోజు. ఈ బస్ ఎక్కి వెళ్ళే క్రమంలో పూర్ అనమాట అతను. పొలం పని అంటే ఏంటంటే కామన్గా ఏంటంటే బండో ఏదో ఒకటి వేసుకొని పోతారు, ఆ స్తోమత కూడా లేదు.
అవును.
సో బస్ ఎక్కి వెళ్ళే క్రమంలో ఏంటంటే అతను వెళ్ళి వచ్చే క్రమంలో కూర్చుంటాడు ఖాళీగా ఉన్న సీట్లో, ఆటోమేటిక్గా ఎవరైనా రాగానే నిలిచి నిలబడతారనమాట. ప్రతిరోజు ఇదే చేస్తుంటారు. ఎవరన్నా కామన్గా ఏంటంటే మనం ఎవరైనా ఏం చేస్తామంటే ముసలి వాళ్ళు లేకుంటే ఏదన్నా అంగవైకల్యం ఉన్న వాళ్ళు లేకుంటే ప్రెగ్నెంట్ లేడీస్ వచ్చినప్పుడు మాత్రం లెగుస్తాం. అతను ఏం చేస్తారంటే ఎవరు వచ్చినా కానీ కూర్చొని లెగుస్తుంటాడు. సో బాగున్నాడు అనుకో, బాగా కనపడిన వ్యక్తిలో కూడా అంగవైకల్యం ఏం లేదని కూడా మనం ఆలోచించకూడదు. ఒక సర్జరీ జరిగిన వ్యక్తి కూడా కామన్గా నడుచుకుంటూ వస్తుంటాడు, అతను బస్సు ఎక్కుతాడు, ఎక్కువసేపు నుంచోవాలంటే ఇబ్బంది పడతారు.
అవును.
లేదు కొంతమంది 40 ఇయర్స్కే మోకాళ్ళు అనేది అరిగిపోవడం జరుగుతుంది, అది చూడటానికి బాగానే ఉంటాడు.
అవును.
సో అతను ఏం చేస్తాడు అంటే ఎవరు వచ్చినా కానీ అంగవైకల్యం ఉన్నారా లేకుంటే ఇంకోటి ఉందా లేదా అవసరం, స్టూడెంట్ ఉన్నారా లేకుంటే పెద్దోళ్ళ చిన్నోళ్ళ అవసరం, ఎవరు వచ్చినా లెగుస్తాడు. తర్వాత వాళ్ళు దిగిన తర్వాత ఖాళీ ఉంటే మళ్ళీ కూర్చుంటాడు అనమాట. ఈ విధంగా అతని జర్నీ అనేది ప్రతిరోజు చేస్తుంటాడు. ఇతను ఒకరోజు గమనించేసి కండక్టర్ ఇట్లా అడుగుతాడనమాట, నువ్వు ఎందుకు ఇలా లెగుస్తున్నావు అని చెప్పేసి అడిగితే అతను ఏం చెప్తాడు అంటే, సార్ ప్రతి ఒక్కరికి సహాయం చేయాలి అంటే డబ్బు ఉంటేనో లేకుంటే ఆస్తులు ఉంటేనో లేకుంటే నాకేదో పెద్ద పెద్ద చదువు ఉంటే వాళ్ళకి కనీసం ఫ్రీగా ట్యూషన్ చెప్పు నేను చేయగలుగుతా, కానీ నాకు అక్కడ ఏమీ లేదు. ఏమీ లేదు కాబట్టి కనీసం అతనికి సీట్ ఇచ్చాను అంటే అతను ప్రయాణించే 5 నిమిషాలు 10 నిమిషాలు హ్యాపీగా కూర్చోగలుగుతాడు.
అవును.
కూర్చునే క్రమంలో ఆయన ముఖంలో సంతోషం వస్తుంది. ఆ సంతోషాన్ని నేను చూసుకుంటూ హ్యాపీగా ఉండిపోతాను సార్, నేను కూడా సహాయం చేశాను అంటే సహాయం చేయడానికి అమౌంట్తో పని లేదని చెప్పేసి నేను నిరూపించడం కోసం ఇది చేస్తున్నాను సార్.
అవును.
నాకు చాలా సంతోషంగా ఉంటుంది. హ్యాపీగా ఉండటం వల్ల ఆటోమేటిక్గా బాడీలో ఉన్న ప్రతి ఆర్గాన్ అనేది అంటే చాలా యాక్టివ్గా పనిచేస్తుంది.
అవును.
ఈ విధంగా చేస్తున్నాను సార్ అని చెప్పేస్తే ఆ రోజు నుంచి కండక్టర్ కూడా అతని పట్ల చాలా ఇదిగా చూపిస్తూ ఉంటాడు అనమాట. సో మనం చేయాలి అంటే మనం పెద్ద పెద్ద కోటేశ్వర్లు అవసరం లేదు, లేదంటే మనకు అమ్మే ఉండాల్సిన అవసరం లేదు, నానే ఉండాల్సిన అవసరం లేదు. లేకపోయినా కానీ ప్రతిదీ మనం చేయగలుగుతాం.
మనకి సహాయం చేసే గుణం ఉండాలి.
మనసులో ఉండాలి, గుణం ఉండాలి. ఆ మనసులో నీకు గుణం అనేది మంచిగా లేకపోతే నీకు ఏదో ఊరక పక్కనోడు చెప్పాలన్న ఆలోచన మాత్రమే ఉంటే నువ్వేం చేయలేవు, నీ లైఫ్ కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడు ప్రతి ఒక్కరు చెప్పటమే కానీ నీకు చేయటానికి అవకాశం వచ్చినప్పుడు కూడా నువ్వేం చేయలేవు.
అవును.
సో ఇటువంటి మంచి లైఫ్ నువ్వు లీడ్ చేయాలి అంటే విలువ అనేది పేరెంట్స్ దగ్గర ఖచ్చితంగా నేర్చుకోవాలి. వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం నువ్వు అది చేయగలుగుతావు. పేరెంట్స్తో పాటు గ్రాండ్ పేరెంట్స్ కూడా ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి తగ్గట్టు మనం నడుచుకుంటే 100% మన లైఫ్లో ఏదైతే సాధించాలనుకుంటామో 100% అమౌంట్తో పని లేకుండా, డబ్బులతో పని లేకుండా కూడా చేయగలుగుతాం. డబ్బు ఉంటేనే ప్రతిదీ జరుగుతుంది అనేది కరెక్ట్ మ్యాటర్ కాదని చెప్పేసి నేను ఈరోజు చెప్పగలుగుతాను అనమాట.
ఓకే అండి. Thank you.
Thank you madam, thank you.